సౌండ్ లేకుండా లైవ్ తెచ్చావా?
నేను చూడలే, నాకేం
ఆడ కామెంట్లోనే చదవాలా, సౌండ్ లేదన్నా అన్నారు. హలో బ్రో సౌండ్ లేదన్నారు. అన్నా సారీ నా, నేను బయటికి పోయినా, మా తమ్ముడు ఉన్నాడు ఈడ.
మేము మాట్లాడుకుంటాను దాని వస్తే మాకేం పని దాంట్లో కామెంట్లతో వాళ్ళతో ఇద్దరు మనం ముందు తెచ్చా
అన్ని చెప్ప
ఎన్ని టైం ఈ కొంచెం మినీ వచ్చింది
ఏం
ఉంటా పని ఆడిపోతా
నడపదా మనం పోయి
తాగినారు ఇప్పుడు తాగు.
తాగుతామంటే రాదా?
ఐదో రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
వద్దులే ఉంటుంది.
మొదటి స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. గోన నరసింహారెడ్డి గారు, కోటకందుకూరు గ్రామం, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? ఆహా! కొలతల మల్లికార్జున స్వామి ఆశీస్సులతో ఎంసీఎస్ఆర్ బుల్స్ ఎం చిన్న సుబ్బరాయుడు యాదవ్ గారు, బైనపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలా? ఆహా!
రండి రండి.
కేక, హా, హా, హా. ఏయ్!
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు వెనుకబడి రెండో స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. గోనా నరసింహారెడ్డి గారు, కోటకందుకూరు గ్రామం, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా?
ఏ పుట్టి ఒకటిదే నాకు చెప్పు, నా మీద చెప్పు. ఏ స్ట్రాంగ్ చెప్పు రే, స్ట్రాంగ్.
ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు వెనుకబడి రెండో స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. గోన నరసింహారెడ్డి గారు, కోటకందుకూరు గ్రామం, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఎంసిఎస్ఆర్ బుల్స్ ఎం చిన్న సుబ్బారాయుడు యాదవ్ గారు, బైనపల్లి గ్రామం, సి బైనపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలా?
ఏమంటే తాగేది
ఏం తెచ్చారు?
పలానా నేను
ఏందిరా ఉండరు ఇప్పుడు ఉన్నాడు.
ఏ ఇప్పుడే జ్యూస్ తాపి మళ్ళా అంతలే అన్నాం.
చూసి ఎంతసేపు ఒరే కదలనా కూడా కదలేరు.
హాయ్ ఫ్రెండ్స్, ఎక్కడెక్కడ నుంచి చూస్తున్నారు ఒకసారి కామెంట్ చేయండి.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండో స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. గోన నరసింహారెడ్డి గారు, కోటకందుకూరు గ్రామం, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? బార్డర్ లైన్ గమనించుకోవాలి. ఆహా ఆహా. ఏయ్! ఆ! ఏయ్! కేక! ఆహా, ఆహా.
బా ఈ అమ్మాయి కథ పెట్టి మొత్తం స్వామి.
అల్ల ఏందైనా కూడా ఇప్పుడు ముత్తపండి పీకుతుంది.
నా ఏదో అంత రాయా పెట్టు, రాయా ఆడ పెట్టు, ఈ పోయి
ఏంది ఇది లవంగానే తెచ్చుకున్నాయా? ఇది ఇచ్చినారు.
రాయా పెట్టుకో స్వామి.
పట్టిగా పట్టి పట్టి
వీడు చూడు ఏందన్నాడు.
ఓయా అది కాదులే,
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
స్కూల్లో ట్యాబా
రెండవ స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. గోన నరసింహారెడ్డి గారు, కోటకందుకూరు గ్రామం, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. నల్లనమ్మ తల్లి దేవస్థానం దగ్గర భోజనాలు ఏర్పాటు చేశారు. అందరూ క్రమ పద్ధతిలో వెళ్లి భోంచేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇదే లేదు, అయిపోయింది, అయిపోయింది.
ఆ! ఆహా, ఆహా, ఆహా. ఓయ్! ఏకా! ఆ! ఓయ్! దొండపాడు ఎర్రగుంట్ల మండలం ఎర్రగుంట్ల టౌన్ లోని శివాలయం ప్రతిష్ట సందర్భంగా పదకొండవ తారీఖు పదకొండవ తారీఖున న్యూ కేటగిరీ విభాగానికి పోటీలు ఏర్పాటు చేశారు. ఎద్దుల యజమానుల ఆ పోటీలకు ప్రవేశించి పోటీలను జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
నలభై వేల పంది వారి
పదో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి యాభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి ఐదు సెకండ్లు ముందున్నాయి.
లవంగ వాసన వస్తుంది.
గోన నరసింహారెడ్డి గారు కోటకందుకూరు వారి జత పోటీలో ఉన్నాయా?
ఏంటి బుక్క ఇది? ఏందో ఇంట్లో విజులు అవి ఏం విజులు ఒకటి
వాసన బాగుంది బా.
ఇప్పుడు అది డైలాగ్ లేవాయి, డైలాగ్ వచ్చాయి.
ఆహా
ఆడ పన్నెండు లేవు ఆటలు కానీ సంజయ్ చౌదరి పత్తిపాడు గుంటూరు పోయినా చూడు పోయిసారి ఎర్రగడ్డ పల్లెమా ఎర్రగడ్డ
ఎప్పుడు ఇప్పుడు విన్నాడు అక్కడ పోయి
ఎంత ఆరు నిమిషాలు చిల్లర.
పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి యాభై ఐదు సెకండ్లు వెనుకబడి రెండో స్థానంతో సమానంగా ఉన్నాయి. గోన నరసింహారెడ్డి గారు కోటకందుకూరు గ్రామం, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఏడో జత బయలుదేరి రావాలి. ఎంసిఎస్ఆర్ బుల్స్ చిన్న సుబ్బరాయుడు యాదవ్ గారు, బయనపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఆహా
యాంకరింగ్ నేర్చుకోవాలి. యాంకర్
కురవా
ఏం నేర్చుకోవాలి?
కురవా
అగ్గిరవ్వ చెప్పు పేర్లు.
ఆహా సమయం ఐదు నిమిషాలు ఉన్నది. ఆహా
అది అది ఎందుకు కాదా?
మా జీతం రకాలు పెట్టారు ఏడు వేల.
పన్నెండో రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకుని రెండో స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకబడి మూడో స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగు నిమిషాల సమయం. వైస్సార్ కడప జిల్లా లింగాల మండలం దొన్లవాగు గ్రామ సమీపాన డిఎస్ఆర్ వేర్ హౌస్ నందు ఫిబ్రవరి పదవ తారీఖున పులివెందుల నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ నాయకులైనటువంటి మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి గారు, రవీంద్రారెడ్డి గారు, బీటెక్ రవి గారి జన్మదిన వేడుకలను పురస్కరించుకుని ఫిబ్రవరి పదవ తారీఖున సీనియర్స్ విభాగానికి మొదటి బహుమతి లక్ష రూపాయలు, రెండో బహుమతి ఎనభై వేలు, మూడో బహుమతి అరవై వేలు, నాలుగో బహుమతి యాభై వేలు, ఐదో బహుమతి నలభై వేలు, ఆరో బహుమతి ముప్పై వేలు, ఏడో బహుమతి ఇరవై వేలు, ఎనిమిదో బహుమతి పదహైదు వేలు, తొమ్మిదో బహుమతి పదివేల రూపాయలు బహుమతులు ఏర్పాటు చేశారు. సమయం మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
యాడుంటారు వాళ్ళ ఆడికి
రెండో స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
జనాలు
ఆ! వీరంటే ఎవరు?
పై పందాలు పరా పరా టెప్ టెప్ పట్టుకోమరా.
ఆహా!
కట్టించే కట్టించుకోమా.
ఆ చివరికి వెళ్ళి తిరిగి ఒక్క అంగుళం లాగితే నాలుగో స్థానంలో, ఆ చివరికి వెళ్ళి తిరిగి యాభై ఎనిమిది అడుగులు లాగితే మూడో స్థానంలో, మళ్ళా ఆ చివరికి వెళ్ళి తిరిగి యాభై ఒక్క అడుగు లాగితే రెండవ స్థానంలో.
బాడీ బాక్స్ నంబరా
నిమిషం అంటే నిమిషం ఉంటే బాగానే వస్తాయి.
పద్నాలుగవ రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఒక్క నిమిషం ఉన్నది. కత్తిదారా
ఇది బయట మన
మూడో స్థానంలో కొనసాగుతున్నాయి. ఏ పక్క ముప్పై సెకండ్లు,
అక్కడ సమయం తెచ్చుకో. ఆ మడ్డ బుచ్చి దెంగి దెంగి వాడేమో
ఇరవై, పది.
రెండు వందలు బిట్టది.
నేను ఒక నెంబర్ యాడ్ చేంజ్ సతాయించా. నా నెంబర్ ఉంది, నెంబర్ నల్ల మేకలు అయిపోతుంది. నా దాంట్లో చేస్తావా? నెంబరు నా నెట్ రాలే, టవర్ రాలే.
నాకు ఇంటికి పోయాక ఆయన పెట్టుమా, దాంట్లో నెంబర్ పెట్టు, నేను చేస్తా, సరేనా?
చూడు ఒకసారి దో ఇదే నెంబర్ చూడు.
బొమ్మ ఉన్నాడు బస్సు చేపించుకోపోయా
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గోన నరసింహారెడ్డి గారు, కోటకందుకూరు గ్రామం, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారి జత లాగిన దూరం నాలుగు వేల మూడు వందల డెబ్బై నాలుగు అడుగుల నాలుగు అంగుళాల దూరాన్ని లాగి మూడో స్థానంలో కొనసాగుతున్నాయి. ఏడవ జత వారు కొలతల మల్లికార్జున స్వామి ఆశీస్సులతో ఎంసీఎస్ఆర్ బుల్స్
పేర్లు పేర్లు
చిన్న సుబ్బరాయుడు యాదవ్ గారు, సి బయనపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైస్సార్ కడప జిల్లా వారి జత రావాలి.
లేదా
భోజన కార్యక్రమాలు జరుగుతున్నాయి. క్రమ పద్ధతులు వెళ్లి భోంచేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
లేదా అది
కుర్చీ పోతారు
కుర్చీ వదిలే.
ఎన్ని పెట్టుకో సెల్లు వచ్చా పోయింది నెట్లో.
బ్రహ్మాండంగా ఉంది. పాత రికార్డు నిలబడి పదిహేడు నూట అరవై మూడు అది రంగా.
బండవేటు.